హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ప్రసాదం పులిహోర చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఏ పండగ వచ్చినా మనకు ముఖ్యంగా గుర్తొచ్చేది పులిహోరే కదండి. ఈ విధంగా ఆవగాటుతో చేసిన చింతపండు పులిహోర చాలా బాగుంటుందండి. గుడిలో పులిహోర ఎలా ఉంటుందో అచ్చం అలాగే ఉంటుంది. దీనికోసం రైస్ కొలుచుకుని తీసుకుందాం. కుక్కర్లోకి రైస్ కొలిచే డబ్బాతో ఒక డబ్బా రైస్ని తీసుకుంటున్నాను. ఇవి వెయిట్లో వచ్చేసి 250 గ్రామ్స్ అండి. 2 సార్లు శుభ్రంగా కడిగి ఒక డబ్బా రైస్కి 2 డబ్బాల నీళ్లను పోసుకోవాలి. కుదిరితే ఒక గంట సేపు అయినా నానబెట్టుకోండి. నేను ఒక గంట తర్వాత నానబెట్టినాక చూపిస్తున్నాను. పావు టీ స్పూన్ కన్నా తక్కువగా పసుపు వేసుకోవాలి. 1 టీ స్పూన్ నూనెను వేస్తే అన్నం ముద్దవకుండా పొడి పొడిగా వస్తుంది. కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మనం తీసుకున్న పావు కిలో బియ్యానికి 50 గ్రాముల వరకు చింతపండు పడుతుందండి. చూడండి, 2 నిమ్మకాయల సైజ్ అంతా చింతపండుని తీసుకుని చింతపండును ఒకసారి కడిగేసుకుని వేడి నీళ్లు పోసామంటే త్వరగా నానుతుంది. వేడి నీళ్లు పోసాక ఒక 15 నిమిషాలైతే నానబెట్టుకోండి. 15 నిమిషాల తర్వాత బాగా కలుపుకుంటూ ఇందులో నుంచి గుజ్జుని తీసుకోండి. ఈ చింతపండు గుజ్జుని జాలిగిన్నెలో కానీ స్ట్రైనర్లో కానీ వేసుకుని పిప్పిని సపరేట్ చేసుకోవాలి. ఒకసారి తీసిన పిప్పిలో మళ్ళీ మరి కొంచెం నీళ్లు పోసి కలిపి మళ్ళీ ఫిల్టర్ చేసుకోవాలి. నీళ్ళు ఎక్కువ పోసేవద్దండి, చింతపండు గుజ్జు పలచగా అయిపోతుంది. చివరిగా వచ్చిన ఈ పిప్పిని పక్కన పెట్టేసుకోండి. చింతపండు గుజ్జు అనేది మరీ చిక్కగా కాకుండా పలచగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఈ చింతపండు గుజ్జుని పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇందులోకి 3 స్పూన్ల వరకు వేరుశనగ నూనె వేసుకోవాలి. పులిహోరలోకి వేరుశనగ నూనె చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో 3 స్పూన్ల వరకు వేరుశనగకాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ పప్పు వేగటానికి కాస్త టైం పడుతుందండి. ఇవి సగం పైగా వేగాక 2 స్పూన్ల శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. చివరిగా జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పు మొదట్లో వేసేయద్దండి, మాడిపోతుంది. కాబట్టి చివరిగా వేసుకుని ఫ్రై చేసుకోండి. పులిహోరలోకి జీలకర్ర అవసరం ఉండదండి. నేనైతే జీలకర్ర వేయనండి. పులిహోరలో పోపు ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. చూడండి, ఇలా పోపు వేగాక ఇప్పుడు ఇందులోని సగం పైగా పోపుని తీసేసుకుని ఆయిల్ రాకుండా పోపును మాత్రమే ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తినే కారాన్ని బట్టి 7-8 వరకు పచ్చిమిర్చి, 4-5 ఎండుమిర్చిని వేసుకుని కొద్దిగా కరివేపాకు వేసి పావు టీ స్పూన్ వరకు ఇంగువను వేసుకోండి. ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయినాక చింతపండు గుజ్జు వేసుకుందాం.
ఇప్పుడు మన టేస్ట్కి తగినంత ఉప్పుని వేసుకుని పావు టీ స్పూన్ కన్నా తక్కువగా పసుపు వేసుకోవాలి. మనం ముందుగానే అన్నం ఉడికించేటప్పుడు వేసాం కాబట్టి పసుపుని చూసి వేసుకోండి. 1 టీ స్పూన్ వరకు బెల్లం వేసుకోవాలండి. బెల్లం అనేది ఖచ్చితంగా వేసుకోవాలి, లేదంటే బాగా పుల్లగా ఉండి పులిహోర టేస్ట్ అంతా బాగుండదు. బెల్లం వేయటం వల్ల పులుపు తగ్గి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్ బాగుంటుందండి. మీరు పోపు మెత్తగా ఉన్నా పర్వాలేదు అనుకుంటే మొత్తం పోపులోనే చింతపండు పులుసు వేసుకుని ఉడికించుకోవచ్చు. కాకపోతే కొంచెం పక్కన పెట్టుకుని వేసుకున్నాం అనుకోండి పోపు, మనకి పోపు కనిపిస్తూ ఉంటుంది, కరకరలాడుతూ ఉంటుంది తినేటప్పుడు. ఇది ఇలా బాగా దగ్గరికి పడింది కదా, ఇలా దగ్గరికి పడాలి, నూనె పైకి తేలుతూ కనిపించాలన్నమాట. ఇలా నూనె బాగా కనిపిస్తుంటే పైకి ఇలా ఉడికిస్తే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. పులిహోర పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్నం కూడా రెడీ అయిందండి. అన్నాన్ని ఒక ప్లేట్లో తీసుకుని ఇది వేడి మీద ఉన్నప్పుడే కొంచెం కరేపాకు వేసుకోవాలి. కరేపాకు వేసుకుని ఒకసారి కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఈ అన్నాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. అన్నం వేడి తగ్గిన తర్వాత పులిహోర కలుపుకోవాలి. అన్నం చల్లారేలోపు మనం ఆవుపిండి చేసుకుందాం. ఆవుపిండి కోసం చిన్న మిక్సీ జార్లోకి 1 టీ స్పూన్ వరకు ఆవాలు, 3 ఎండుమిరపకాయలను వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా మెత్తని పొడిలా చేసుకుని తీసుకోవాలి. అన్నం పూర్తిగా చల్లారిందండి. ఇప్పుడు పులిహోర పులుసు వేసి కలుపుకుందాం. పులిహోర పులుసు మొత్తం ఒకేసారి వేసుకోకూడదండి. ముందు సగం వేసుకుని అంత అవసరమైతే అప్పుడు మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు అనమాట. చింతపండు ఒక్కొక్కటి బాగా పుల్లగా ఉంటుందండి. పులిహోర మరీ పుల్లగా ఉన్నా బాగుండదు కాబట్టి అలాగే మిగతా పక్కన పెట్టుకున్న పోపును కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాం కదా, మనం మిక్సీ పట్టుకున్న ఆవు పొడిని వేసి కలుపుకోవాలి. పులిహోర అనేది గరిటతో కన్నా చేత్తో కలిపితేనే బాగా కలుస్తుందండి. ఆవు పొడి చివరగా వేసుకోవాలండి, ముందే వేసి కలపకూడదు. నేను స్పూనున్నర వేస్తున్నానండి. ఆవుఘాటు ఎక్కువగా ఉన్నా బాగుండదు, అందుకనే ఆవు పొడి తక్కువగా వేసుకుని కలుపుకోండి. ఇంతేనండి, ఆవు పెట్టిన పులిహోర రెడీ అయ్యింది. చింతపండు పులిహోర కలిపిన వెంటనే కన్నా కొంచెం సేపు తర్వాత తింటే ఎక్కువగా బాగుంటుందండి, రుచి తెలుస్తుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.